Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
ఏప్రిల్ ఇరవై ఆరు ఈ దినవాక్యము: నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకు అక్కరలేదు. కీర్తనలు డెబ్బై మూడు ఇరవై ఐదు. ప్రభువు ఎలాగున ఉన్నాడో అలాగున మనం ఆయన్ను చూచుటలేదు గనుకనే ఓడిపోయిన జీవితం జీవించుదుము. మన కన్నులు స్థిరముగా ఒకవైపు చూడక ఒక కన్ను ప్రభువు మీద, ఒక కన్ను లోకం మీద ఉంచుదుము. చాలా సంవత్సరముల క్రిందట అలహాబాదులో నేను ఒక దుకాణదారుని చూచితిని. అతడు బ్రాహ్మణుడు. దుకాణములో ఒక ప్రక్కన విగ్రహములను ఉంచెను, ఇంకొక ప్రక్క తాను అమ్ము వస్తువులైన పంచదార, బియ్యము మొదలగు వాటిని ఉంచెను. ఎవరైనా కొనుటకు వచ్చిన యెడల వారి పని చూచెడివాడు. మరలా అటుపక్కకు పోయి విగ్రహమును పూజించుటకు వచ్చిన వారి పని చూచెడివాడు. తెలివిగా రెండు పనులు చేసేటివాడు. అతనికి ఖాతాదారులను ఏ విధముగా మోసగించవలనో తెలియను. అదే సమయంలో విగ్రహములను ఎట్లు పూజించవలనో కూడా తెలియను. కొంతమంది విశ్వాసుల విషయము కూడా అంతే. వారు ఒక కన్ను ప్రభువు మీద, ఇంకొకటి వేరొక దాని మీద ఉంచుదురు. అందుచేతనే వారు ఆత్మీయముగా గుడ్డివారగుదురు. నీవు నిజముగా ఆయన్ను చూడగోరిన ఎడల నీ కన్నులు ఆయన మీదనే ఉంచవలెను. మనతో ఏ సంబంధము లేని వ్యక్తుల వైపు, వస్తువుల వైపు చూచుచూ మన సమయమును వ్యర్థపుచ్చుదుము. అందుచేతనే మన జీవితము గొడ్డుబారియుండును. అపోస్తలుడైన పౌలు వంటి వారు కూడా మోసగించబడిరి. మన ప్రభువు యోహానును ప్రేమించెను. అతనికి చూపించవలసినది, ఇవ్వవలసినది ఎంతో ఉన్నది. ఏ గ్రంథములో లేని మర్మములను మనము ప్రకటనలో కనుగొనగలము. కానీ అవన్నీ ఎంతో నిరుత్సాహముతో చెరసాలలో ఉన్న యోహానుకు అతని వృద్ధాప్యమందు బయలుపరచబడెను. అప్పుడే అతడు ఎవరూ చూడని విషయములను చూడగలిగెను. దేవుడు అతనికి పరలోకమంతటిని, ఆయన రాజ్యమంతటిని చూపించగలిగాను. ఇట్టి ఆధిక్యత మనకును గలదు. మన ప్రభువు తానే మత్తయి పదమూడు పదిహేడులో ఈ మర్మములను మీకు బయలుపరచబడుచున్నవి అని చెప్పాను. కంటికి కనబడినవి, చెవికి వినబడినవి, మనుష్య హృదయమునకు గోచరము కానివి. ఒకటో కొరింథీ రెండు తొమ్మిది పది ప్రకారము మనకు బయలుపరచబడుచున్నవి. గాని చూచు కన్నులను, విను చెవులను మనము కలిగి ఉండవలెను. అయితే ముఖ్య విషయం ఏమనగా మన కన్నులు మోసగించబడి అనేకమైన వాటి వైపు త్రిప్పబడుచున్నవి. నిన్ను ఆకర్షించు వస్తువులేవి? నీవు నీ భార్య బిడ్డ బిడ్డలతో బజారుకు వెళ్ళి వెళ్ళితివనుకొనుము. నీవు అనేక దుకాణములు దాటి వెళ్ళి ఉండవచ్చు. నువ్వు ఎప్పుడైతే మిఠాయి దుకాణమును, బొమ్మల దుకాణమును సమీపించుదువో నీ బిడ్డ గట్టిగా నాన్న అని పిలిచి ఆ మిఠాయి దుకాణమును, బొమ్మల దుకాణమును చూపించును. ఆ బిడ్డకు ఆ వస్తువుల యందే ఆసక్తి. మీరు చీరల దుకాణం దాటి వెళ్ళుచుండగా నీ భార్య అందమైన చీరను చూడుము అని నీతో చెప్పును. ఆ విధముగా మనమందరము ఎక్కువ ఇష్టపడు వస్తువుల ద్వారా ఆకర్షింపబడదుము. ఆయన వైపుకు మాత్రమే ఆకర్షింపబడు కన్నులు ప్రభువు నీకు ఇచ్చినని చెప్పగలవా? లేని ఎడల కీర్తనాకారుని వలె కీర్తన నూట పంతొమ్మిది పద్దెనిమిదిలో ఉన్నట్లు నేను చూచినట్లు నీవు నా కన్నులు తెరువమని ప్రార్థించవలెను.
చూచు కన్నులు నిమ్మని నీవు ప్రభువును అడగవలెను. అప్పుడు నీవెన్నడూ చూడని విధముగా యేసు ప్రభు యొక్క మహిమా సౌందర్యములను చూచుదువు. యేసు వైపు చూడుము, ఆయన వైపే చూచుండుము. మరి ఏ స్త్రీ గాని పురుషుడు గాని మరి ఏదైనాను నీ దృష్టిని ఆయన నుండి తొలగించనీయకుము. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.